పదే పదే మాట్లాడుతున్నారు మీరు పార్టీలు మారడము ఇటు నుంచి అటు పోవడము అటు నుంచి ఇటు రావడము అది మామూలే అది పెద్ద సీరియస్ మ్యాటర్ కాదు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్కి బీజేపీడు ఇటు రావడం ఇక్కడ ఉన్నాడు అక్కడ బీజేపీకి అయితే ఓరు ఇది కామన్ ఇదిగా ఇది ఇది సీరియస్ మ్యాటర్ కాదు ఇక ప్రజలు కూడా దీని గురించి పెద్దగా ఆలోచించేస్తలేరు పట్టించుకోవట్లేదు ఇది ఇది అత్తగారీలు తల్లిగారీళ్ళు అయిపోయింది ఇప్పుడు పాలిటిక్స్ పాలిటిక్స్ ఎట్లయిందంటే అత్తగారీలు తల్లిగారేళ్ళు ఇది రాజకీయాలు మారిపోయినాయి ఇప్పుడు అంత సిస్టమ్ అంతా మారిపోయింది దాని మీద చర్చ వేస్ట్ వృధా అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు నేనే అనుకో అప్పుడు నేను ఇటు వచ్చిన వాళ్ళు మళ్ళీ అటు పోయరు మొన్న కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ అటువారు మళ్ళా మళ్ళీ ఉన్న వాళ్ళు ఇప్పుడు ఇటు వస్తున్నారు జస్ట్ ఎక్స్చేంజ్ ఇది అంతే దీని మీద ఎందుకు రాధాంతం చర్చ దీని మీద